లోకం మీదకు చీకటి బయలుదేరుతున్న సమయాన అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం మోతుగూడెం నుంచి డొంకరాయి వెళ్లే దారిలో తూర్పు కనుమల్లోని అడవుల్లో విలేజ్ వన్ ప్రయాణంలో జోరును కురిసే వర్షానికి తలదాచుకుందామని పక్కన కనిపించే గుడిసె దగ్గరికి వెళ్తుంటే మాకు కనిపించిన దృశ్యమిది. ఆ కీకారణ్యంలో ఒంటరిగా ఒక గిరిజన మహిళ అంత జోరువానలో భక్తి పారవస్యంతో అలా కనిపించేసరికి నాకు నిజంగా చాలా ఆశ్చర్యమేసింది. నాలుగైదేళ్లుగా గిరిజనులతో నా సావాసంలో ఇలాంటి దృశ్యం నాకెప్పుడూ కానరాలేదు. అలా కనిపించకపోవడానికి ఒక బలమైన కారణం ఉంది. గిరిజనుల్లో సాధారణంగా మనలాంటి పూజలు పునస్కారాలు ఉండవు. ప్రత్యేకమైన కొన్ని రోజుల్లో మాత్రమే కొన్ని పండగలు చేసుకుంటారు. ఎవరింట్లోనూ దేవుడి ఫోటోలు కానీ వాటికి నెత్తి పూజలు కానీ పెద్దగా కనిపించవు. అందుకే ఈ సన్నివేశం నన్ను కదిలించింది.
అమ్మ గొడుగు వేసుకోండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, గొడుగు వేసుకోమ్మా. రైట్ రైట్, కొంచెం గొడుగు వెనక్కి పెట్టండి. రైట్, అలా కొంచెం కొంచెం గొడుగు ఇంకా వెనక్కి పెట్టండి. అది అలా రైట్. అమ్మ మీ పేరు?
సుమిత్ర స్వామి.
మీరు ఏ దేవుడికి మొక్కారు?
రాముడు.
మీరు ఏ ట్రైబల్ అమ్మా?
కోందు.
ఈ ఊరు పేరేంటమ్మా?
ఈ ఊరి పేరు తడకివాగు స్వామి.
ఈ ఊర్లో మీరు ఎంతమంది ఉన్నారు? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
ఎనిమిది
ఎనిమిది ఇళ్ళు కూడా కోందులేనా?
కోందులే స్వామి.
మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు?
రాముడు రాముడు ఏ గుడిలకి అన్ని గుడిలే చేస్తాం. ఫస్ట్ ఇక్కడ మేము దారకొండలో ఉండాము. ఆయన వాళ్ళేమో చింతపిల్లి, మా పుట్టూరి దారకొండ, మా ఆయన వాళ్ళది చింతపిల్లి.
ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళయింది?
ఇక్కడ చాలా సంవత్సరం అవుతుంది సార్.
సాధారణంగా మాంసాహారం లేకుండా గిరిజనుల జీవితం నడవదు. ఎందుకంటే మాంసాహారం వాళ్ళ జీవితంలో భాగం. అడవిలో దొరికే దుంపలు, కాయగూరలు, పోడు వ్యవసాయంలో పండించే ఆహార ధాన్యాలతో పాటు వేట వాళ్ళ ప్రధాన వృత్తి. ప్రస్తుత కాలంలో వేటపై నిషేధం ఉన్నప్పటికీ మాంసాహారానికి వాళ్ళెప్పుడూ దూరం కాలేదు. ఈతకళ్ళు, తాటికళ్ళు, జీలుగ కళ్ళు, అలాగే మాంసాహారం, ఇవన్నీ గిరిజనుల దైనందిన జీవితంతో పెనవేసుకుంటాయి. అలాంటిది వీళ్ళు పూర్తిగా మాంసాహారాన్ని వదిలేయడం అంటే, అది కనీసం గుడ్డు కూడా ముట్టుకోకుండా దూరంగా ఉన్నారంటే వీళ్ళ దైవ భక్తికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
మేము రాముడు ముఖ్యం స్వామి. మా మేము ఏమి తినడం కూడా ఏమి లేదు, మిసి బిసి జీవితం లేదు.
తినరు కోందులు, తినరు కోందులు, ఎవరు తినరా?
కోందులు తింటారు కానీ స్వామి మేము రామభక్తిలో నమ్మాము కదా.
ఆహా, రామభక్తులు మీరు. ఓకే.
ఇప్పుడు భక్తి నమ్మి పదహారు సంవత్సరం అవుతున్నాము. ఏమి నీసు గీసు ఏమి వాళ్ళు కూరగాయలే, గుడ్డు కూడా లేదు.
ఓకే ఓకే. ఆహా, గుడ్డు కూడా తినరు.
ఇదొక్కటే కాదు, ఆమె పేరు కూడా నన్ను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఈమె పేరు సుమిత్ర, రాముని పినతల్లి పేరు. పీవీటీజీ తెగ అంటే గిరిజనుల్లో మరింత ఆదిమూలమైన నాగరికతకు బహుదూరంగా ఉండే కోందు ఆదివాసీల్లో సుమిత్ర లాంటి రామాయణ సంబంధమైన పేరు యాభై ఏళ్ల క్రితమే ఆమెకు తల్లిదండ్రులు పెట్టడం ఎలా జరిగిందో నాకు ఎప్పటికీ అంతుచిక్కడం లేదు. ఆమెను అలా చూడగానే రామాయణంలో సీతారాములకు ఎంగిలి పండ్లు తినిపించిన shabari భక్తికి ఏమాత్రం తక్కువ లేదనిపించింది సుమిత్ర భక్తి తత్పరత. ఇలాంటి వాళ్ళు కూడా గిరిజనుల్లో ఉంటారనే సంగతి నాతో పాటు చాలామందికి తెలియకపోవచ్చనే ఈ విషయాన్ని మీకు చెప్పాలనిపించింది.
అదేంటమ్మా ఆ గుడి ఏంటి?
రాముడు
ఇది
ఇదే అక్కడ
పెడతారా? ఇక్కడ ఎనిమిది ఇల్లు ఉన్నాయి, మీకోసం గుడి కట్టుకుంటున్నారు మీరు. మరి మధ్యలో ఎందుకు ఆగిపోయింది?
ఆగిపోయిందంటే ఆ ఇక్కడ అమ్మకి కూడా మాకు సొమ్మిది గుడిలు కట్టడానికి అన్ని తెలుసు తెలుసు కదా స్వామి. వాడికి వాడికి ఆపరేషన్ జరిగింది, దాని గురించి ఈ పని ఆగిపోయింది.
గుడి పని ఆగిపోయింది.
అన్ని వాడు ఉండాలి కదా, మిస్త్రి కాదు కాంట్రాక్ట్ లాగా ఉన్నాడు కదా.
మేస్త్రి కాంట్రాక్టర్
గుడిలు కట్టడం అంటే రాముడు గుడి ఇలా కట్టాలి, సాయిబాబా ఇలా కట్టాలి, శివుడు ఇలా కట్టాలని ఆయనకు అన్ని తెలుసు. వాడికి మధ్యలో ఆపరేషన్ జరిగిపోయింది, దానికి ఈ పని ఆగిపోయింది.
ఆగిపోయింది. మీరు ఏ భాష మాట్లాడతారమ్మా?
మేము కోందు మాట్లాడతాం స్వామి, తెలుగు మాట్లాడతాము, ఒడియా కూడా మాట్లాడతాం.
మీ పూర్వీకులు ఎక్కడి నుంచి వచ్చారు?
మా పూర్వకాలం విశాఖపట్నం నుంచి. ఇప్పుడు అది పాడేరు జిల్లా అయింది కదా, తాతలు ముత్తాతలు పాడేరులో ఉండేరు.
అవును.
అక్కడ నుంచి ఇక్కడ చింతపల్లి వచ్చాము, చింతపల్లి మండలంలో. అక్కడ పొలంలో తక్కువ అయిపోయింది స్వామి. ఐదుగురు ఆరుగురు అయ్యాక ఐదు ఎకరా నాలుగు ఎకరా పొలం అందలేక ఇక్కడ పనికి వచ్చి చూసి ఇక్కడ వచ్చేసాము.
ఓకే. ఇప్పుడు మరి మీరు ఇక్కడ ఎలా బతుకుతున్నారు?
వ్యవసాయం చేస్తున్నాం స్వామి.
పోడు వ్యవసాయమా, పొలమా?
పొలం వేసాం స్వామి.
ఏమేం పంటలు పండిస్తారమ్మా?
ధాన్యము, సోలు, సామలు, కొర్రలు, మినుములు, కందులు అన్ని పండిస్తాం స్వామి.
మరి అవి అమ్ముతారా లేకపోతే తింటారమ్మా?
తినడానికి కొన్ని ఉంచుతాము, కొన్ని అమ్ముకుంటాము.
అమ్ము ఎక్కడ అమ్ముతారమ్మా?
ఇక్కడ మా మోతుగూడెం సంతలే కూరగాయలు ఏదో కొన్ని మోసి అమ్ముకుంటాము, కొన్ని మనము తినడానికి ఉంచుకుంటాము.
ఆ ఊరే కాదు, అక్కడికి కొంత దూరంలో ఉన్న రాజు క్యాంప్, మల్లవరం అనే గ్రామాలకు కూడా కరెంటు, నీరు లేదు. కనీసం ఒక బోరు కూడా ఉండదు. వర్షపు నీళ్లు బిందెలతో పట్టుకుని వేడి చేసుకుని తాగుతుంటారంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీకు అర్థమవుతుంది.
తింటారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. మా పిల్లకి అక్కడ నర్సపట్నం ఒకటి ఇచ్చాము, నర్సపట్నం పక్కన ఒకటి చోడవరంలో.
ఇచ్చారు.
అది డిగ్రీ చేస్తున్నారు.
మీరు మీ పిల్లలు డిగ్రీ చేసిందా? ఎక్కడ చదివింది మరి అంతవరకు?
చోడవరంలో కాలేజ్ చేసి ఇప్పుడు అడతీగలు డిగ్రీ చేసింది. బాబు ఈ సంవత్సరం చీటి దొరకలేదు స్వామి, వెనక అప్లై చేసాము, చీటి దొరకలేక ఇంటిలో ఉంచేసాము. వచ్చే సంవత్సరంనే మళ్ళీ జాయిన్ చేద్దామని.
ఎంత ఎంత చదువుతున్నాడు బాబు ఇప్పుడు?
Inter first year.
ఫస్ట్ ఇయర్ టెన్త్ అయింది, ఇంటర్కి సీట్ దొరకలేదు, అలాగే ఇంట్లో ఉండిపోయాడు.
టెన్త్ అయింది. దొరకలేదు, ఉండిపోయాడు.
ఏ కాలేజీలో?
ఇక్కడ లాకవరం చేసాం స్వామి. లాకవరము, వైరవరము, రాజమంగి చేసి ఉండే మూడు దగ్గర. మూడు దగ్గర కూడా ఒక్క మార్కు తక్కువ అయ్యాక సీటు దొరకలేదు. మూడు వందల తొంభై తొమ్మిది వచ్చింది, ఒక్క మార్కు తక్కువ అయింది నాలుగు వందకు, దానికే సీటు దొరకలేదు.
మరి ప్రైవేట్ కాలేజీలో చేరడానికి అవదమ్మా?
ప్రైవేట్ అంటే మాకు డబ్బులు ఏదో కట్టడానికి చేత లేదు కదా స్వామి, దానికే ఇంట్లో ఉంచేసాము.
ప్రతి మాటకి స్వామి అంటున్నారు కదా, ఎందుకు అలా అంటున్నారమ్మా?
అంటే మేము రాముడు నమ్మాము కదా స్వామి, దానికే అలా అంటున్నాము.
అందుకే అందరికి మీరు స్వామి అని పిలుస్తారా?
స్వామి అని పిలుస్తాము.
చిన్నలకి పెద్దలకి అందరికీనా?
చిన్నలకి పెద్దలకి కూడా అలాగే పిలుస్తాం స్వామి.
స్వామి అని పిలుస్తారు. ఇది ఎప్పటి నుంచి?
ఇవి పదహారు సంవత్సరం అవుతున్నాం స్వామి.
మీ ఇంట్లో పాము వచ్చింది అన్నారు కదా, ఇది ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏం పాము వచ్చింది?
కొండ సెలవు వచ్చింది స్వామి.
కొండ చిలువ.
పాము పేరు కొండ సెలవ. ఏ రోజు వచ్చింది మర్చిపోయింది.
ఒక వారం రోజులు అయిందా?
వారం రోజు అవుతుంది స్వామి. రాత్రిలో ఎన్ని టైంలో దూరి వచ్చింది తెలియదు, మంచం అడ్డగా ఉండిపోయింది. మంచం అడ్డగా ఉండిపోతే పొద్దున్న పది గంటలకి కనిపించింది. మంచం పడి పడి పాడాను అంటే శాలువా పాడింది, దుప్పటి పాడిందని ఇలా కింద తీసి ఉండాను. చుక్క చుక్కలు చూసి లైట్ పట్టుకొని చూస్తే పాము.
కరెంటు లేకపోవడం వల్ల మీకు ఇబ్బంది
ఇబ్బంది.
కరెంటు ఉంటే మీరు అప్పుడే కనిపించి ఉండేది.
కనిపించుండింది స్వామి. కరెంటు లే ఇబ్బంది, మంచినీళ్ళు కూడా లేదు. ఇప్పుడు అన్ని తాగడం అంటే బురద నీళ్ళే, ఒకటే బాగుంది. ఊట కూడా మాకు ఎక్కడ లేదు, మాకే ఈ కరెంటు కూడా లేదు స్వామి.
విలేజ్ వ్యాన్ను చాలా ఇష్టపడే చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి వెంటనే విలేజ్ వాన్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. లైక్, షేర్, కామెంట్ కథను మీకు బాగా నచ్చితే తప్పనిసరిగా చేస్తారని నమ్ముతున్నాను. ఇది ఈనాటి సుమిత్ర కథ. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, ధన్యవాదాలు.
మరి అది ఎలాగొచ్చింది?
అది లైట్ స్వామి. ఇక్కడ మాకు సింతురు తెలిసిన వాడు, మనం ఇబ్బంది చూసి తెలిసిన వాడు అది సొంతన కొన్నిసి మాకు ఇస్తున్నాడు. సోలార్, అక్కడే సోలార్, అదే లైట్.
చింతూరు నుంచి ఒక ఆయన ఇచ్చారు మీకు.
ఆయన ఇచ్చాడు.
మీ ఊరికి కరెంట్ లేదు
స్వామి, మంచినీళ్ళు కూడా లేదు. ఇప్పుడు అది బ్యాగ్ ఒకటే ఉంది పెద్దది, బురద నీళ్ళు వస్తున్నది, అవే తాగుతున్నాం, మరేం చేస్తాం.